హాయ్ అండి అందరికీ. ఈరోజు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే లాస్ట్ వీడియోలో అయితే కట్ చేసి చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఇలాగా క్రాస్లో అయితే పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం పెట్టుకున్న తర్వాత షోల్డర్ దగ్గర మనం ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నాం కదా, దానికి సమానంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మెడ వైపు లోపల వైపు ఒక మార్క్, సంక వైపు ఒక మార్క్ పెట్టేసుకోవాలి. కదలకుండా దాన్ని ఉంటుంది కదా సంక డౌను, నేను చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సంక దగ్గర ఒక డాట్ అనేది పెట్టేసుకుందాం. బ్యాక్ పార్ట్కి డాట్ ఉంది కదా, దానికి సమానంగా అయితే పట్టేసుకొని ఒక బోర్కి అయితే కొంచెం సంక నడుం దగ్గరికి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా సమానంగా అయితే ఒక గీత అనేది పెట్టుకోవాలి ఇటువైపు. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూద్దాం ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు డాట్ కాడ నుంచి ఎంత ఉందో చూసుకొని ఒక గీత అనేది గీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని అయితే సాగదీయకూడదు, సాగదీస్తే ఫ్రంట్ పార్ట్ లూజ్ అవుతుంది. అట్లాగే పెట్టేసి మార్క్ పెట్టేసుకున్న తర్వాత పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దానికి సమానంగా పక్క గీతకి దానికి కరెక్ట్గా సమానంగా ఉండేటట్టు అయితే గీత గీసుకోవాలి. గీత గీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ డౌన్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నేను ఆల్రెడీ వందడక ఒక మార్క్ అనేది వేసాను కదా, ఆ మార్క్కి సమానంగా అయితే పెట్టుకొని గీసుకోవాలి. మార్క్ పెట్టుకున్నాం కదా, కింద నుంచి మెడగ దగ్గర నుంచి అయితే కిందకి క్రాస్ బెల్ట్కి ఎంత దగ్గరకు ఉందో కొలుచుకొని అక్కడ మార్కులు పెట్టుకొని రెండు మార్కులు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి, పావు ఇంచు పావు ఇంచు గ్యాప్లో. ఇప్పుడు చెస్ట్ డౌన్ ఎంత ఉందో చూసుకుందాము. నేను చూపించాను కదా, ఫ్రంట్ డాట్ పెడతాం కింద, అక్కడికి మనకు గుర్తు కోసం ఒక మార్క్ అనేది పెట్టుకుని తర్వాత అక్కడ నుంచి క్రాస్ బెల్ట్కి ఎంత ఉందో ఆ చూసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు సంక దగ్గర ఎంత డౌ ఎంత డౌన్ ఉందో చూసుకొని మార్క్ అనేది వేసేసుకొని ఇప్పుడు నేను చూపించినట్టుగా మనకి ఫ్రంట్ డాట్ ఉండాలిగా కిందకి, అది ఎక్కడ ఉందనేది ఆది జాకెట్కి అయితే కొలుచుకొని ఇలా మార్క్ పెట్టుకొని స్కేల్తో సమానంగా గీత గీసేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ మనం మా మూడు డాట్లు పెట్టుకున్నాం కదా, అక్కడికైతే ఒక గీత కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు అయితే కొలుచుకోండి. అప్పుడే మనం ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే కనుక తొందరగా తెలుస్తాయి. ఒకసారి కొలిచేసేసి కట్ చేసేస్తే కొన్నిసార్లు తేడా వస్తుంది. అది మాత్రం ఖచ్చితంగా చూసుకొని కట్ చేసుకొని కొలుచుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను నేను ఫ్రంట్ డాట్ ఎంత ఉందని చూసుకున్నాను కదా, ఇప్పుడు అలాగ అక్కడైతే ఒకటిన్నర ఇంచు అయితే మార్క్ పెట్టేసుకొని డాట్లు పెట్టేసాను. సంక డౌన్ కూడా కట్ చేసేసాను. పావు ఇంచు అయితే సంక డౌన్ తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను.